హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, ప్రభు నామములో మీకందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ సమాధానం కలుగును గాక. ఈరోజు మన యొక్క అంశము ఆదియందు దేవుడు, ఇన్ the beginning God. ఆది కాండము అనగా బైబిల్ ప్రారంభ వాక్యం మనం చూసినట్లయితే, అంటే ఆది కాండం 1వ అధ్యాయం 1వ వచనం బైబిల్ ప్రారంభ వాక్యం. ఈ వాక్యంతో బైబిల్ ప్రారంభమవుతుంది. అదే ఆదియందు దేవుడు. ఆదియందు దేవుడు అనేటువంటి వాక్యముతో బైబిల్ ప్రారంభమవుతుంది. ఆదియందు దేవుడు భూమి ఆకాశములు సృజించాను. అనగా ఆదియందు దేవుడు మాత్రమే ఉన్నాడు, దేవుడు ఒక్కడే ఉన్నాడు. ఆ దేవుడికి హెబ్రీ భాషలో ఎలోహిం అనగా సర్వశక్తి గల దేవుడు. తర్వాత ఆయన యెహోవాగా నామాన్ని బయలుపరచు, అంటే ఉన్నవాడు, ఆది నుండి ఉన్నటువంటి వాడు. ఆయన తర్వాతనే భూమిని ఆకాశాన్ని సృష్టించాడు ఆయన. కాబట్టి దేవునికి ముందు ఆకాశము లేదు, భూమి లేదు, సూర్యుడు లేడు, చంద్రుడు లేడు, నక్షత్రాలు లేవు, గ్రహాలు లేవు, దేవదూతలు లేరు, నరులు లేరు. దేవుడు ఒక్కడే ఉన్నాడు. అందుకని ఆదియు నేనే, అంతము నేనే అంటాడు. ప్రకటన గ్రంథంలో కూడా అల్ఫయు ఒమేగయు నేనే, అంటే గ్రీక్ అక్షరాలు మొదటి అక్షరం అల్ఫా, లాస్ట్ ఒమేగా. కాబట్టి ఆ విధంగా మరి ఇంగ్లీష్ అక్షరాలు ఏ విధంగా ఏ, లాస్ట్ జడ్, ఆ విధంగా నేనే మొదటి వాడని అంటున్నాడు. కానీ ఈ సృష్టి అంతటికి ముందు ఉన్నటువంటి వాడు. అందుకే ఆదియు నేనే, అంతము నేనే, మొదటి వాడు నేనే, కడపటి వాడు నేనే, అల్ఫయు నేనే, ఒమేగయు నేనే. నాకు ముందు ఏ దేవుడు లేడు, నా తరువాత ఏ దేవుడు రాడు, నేను నేనే యెహోవా అని అంటాడు. కాబట్టి ఆయన ఆది నుండి ఉన్నటువంటి వాడు, ఆయనే మొదటివాడు. ఉదాహరణ మెల్కీసెదెకు గురించి రాయబడింది. మెల్కీసెదెకు హెబ్రీ పత్రిక 7వ అధ్యాయములో ఆయన నిరంతరము దేవునికి యాజకుడై ఉన్నాడు. మెల్కీసెదెకు అతడు తండ్రి లేనివాడు, తల్లి లేనివాడు, జీవిత కాలమునకు ఆదినును లేక అంతము లేనటువంటి వాడు అనే మాట రాయబడింది.
ఇతడు నీతికి రాజు, తర్వాత సమాధానపు రాజు అని అర్థమిచ్చే షాలేము రాజు. 7వ అధ్యాయం 3వ వచనం. ఈ మెల్కీసెదెకు నిరంతరము దేవునికి యాజకుడై ఉన్నాడు. అతడు తండ్రి లేనివాడును, తల్లి లేనివాడును, వంశావళి లేనివాడును, జీవిత కాలమునకు అంటే దినములకు ఆది అయినను జీవమునకు అంతమైన లేనివాడై ఉండి దేవుని కుమారుని పోలి ఉన్నాడు. దేవుని కుమారుని పోలి ఉన్నాడు అనగా దేవుని పోలి ఉన్నాడు. ఇక్కడ నిరంతరము దేవునికి యాజకుడు అయినటువంటి మెల్కీసెదెకు తండ్రి లేనివాడు, తల్లి లేనివాడు, వంశావళి లేనటువంటి వాడు, దినములకు ఆది అయినను జీవమునకు అంతమైన, అంటే ఆది అంతం లేనటువంటి వాడు, జననం మరణం లేనటువంటి వాడు, దేవుని యాజకుడు. ఈయన దేవుని కుమారుని పోలి ఉన్నాడు అంటే దేవుని పోలి ఉన్నాడు. దేవుని యొక్క యాజకుడే తల్లి తండ్రి లేనివాడుగా, ఆది అంతం లేనివాడుగా ఉంటే మరి దేవుడు ఎలా ఉన్నాడు అంటే దేవుని సృష్టి అయినటువంటి ఈ యాజకుడు ఆది అంతం లేనివాడుగా ఉంటే మరి దేవుడు ఎలా ఉన్నాడు? ఈ దేవుని యొక్క లక్షణాలు, మెల్కీసెదెకు యొక్క లక్షణాలు దేవుని యొక్క లక్షణాలు. ఎందుకనగా దేవుడు మొదట ఆది అంతం లేనటువంటి వాడు, అంటే జననం మరణం లేనటువంటి వాడు, తల్లి తండ్రి లేనటువంటి వాడు. తల్లి తండ్రి లేనటువంటి వాడే దేవుడు. తల్లి తండ్రులకు పుట్టినటువంటి వాడు మానవుడే కానీ దేవుడు కాలేడు. అందుకని స్త్రీకి పుట్టినటువంటి వాడు ఎట్లు పరిశుద్ధుడు కాగలడు? స్త్రీకి పుట్టినటువంటి వాడు పరిశుద్ధుడు కాలేడు, పరిశుద్ధుడే కాడు, మరి దేవుడు ఎలా అవుతాడు? కాబట్టి అందుకనే దేవుడు తన కుమారుని ఈ భూమి మీదకి పంపినప్పుడు ఆయన ఒక స్త్రీ గర్భాన్ని ఆయన ఏర్పరచుకున్నాడు, కన్య మరియ గర్భము. కాబట్టి ఆమె పరిశుద్ధాత్మల గర్భం ధరించింది. అందుకనే పుట్టబోయే శిశువు పరిశుద్ధుడు, దేవుని కుమారుడు అనబడును. దేవుడు అనబడును చెప్పలేదు, దేవుడు అనబడును చెప్పలేదు, కానీ ఆయన పరిశుద్ధుడు, దేవుని కుమారుడు అనబడును. కాబట్టి దేవుని కుమారునికి అనగా క్రీస్తు అనబడే మెస్సియాకి తల్లి ఉన్నది, అంటే జననం ఉన్నది, మరణం ఉన్నది, పునరుద్ధానం ఉంది. అందుకే ఆయన దేవుని కుమారుడు అనబడ్డాడు. కాబట్టి అందుకే క్రీస్తు అనబడే మెస్సియాకు జననదినము జరుగుతుంది, మరణదినం కూడా చేస్తున్నారు.
కానీ ఆదియందు దేవుడు ఎలోహిం అనే దేవుడికి, యెహోవా దేవుడికి, ఆ తండ్రి దేవుడికి ఆయనకి జన్మదినం లేదు, మరణదినం లేదు. అంటే ఆయనకి చేయలేరు పుట్టిన దినాలు దేవుడికి. ఎందుకంటే అందరినీ పుట్టించేవాడు కానీ ఆయన పుట్టినటువంటి వాడు కాడు. అందరినీ మరణానికి అప్పగించి అందరినీ చంపేవాడే కానీ ఆయన చావు లేనటువంటి వాడు, మరణం లేనటువంటి వాడు ఆయన. అందుకని ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి ఆయన గురించి మనం అందుకని ఆది నుండి ఉన్నవారిని ఎరుగుదురు కనుక మీకు రాయిస్తున్నాను అంటాడు. కాబట్టి దేవుని కుమారుని గురించి మనకు తెలుసు. యేసుక్రీస్తు గురించి ఆయన ఎలా, ఆయన పుట్టుకేంటి, ఆయన మరణం ఏంటి, ఆయన పునరుద్ధానం ఏంటి మనకు తెలుసు. కానీ ఆది నుండి ఉన్నటువంటి వాని గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆది యందు దేవుడు. అందుకనే నాకు ముందు ఏ దేవుడు లేడు, నా తర్వాత ఏ దేవుడు రాడు, నేనే యెహోవా అని అంటున్నాడు. అందుకే ఆయన నేనే మొదటి వాడును కడపటి వాడు. అట్టి గొప్ప దేవుడు మనకున్నాడు. ఆయన యెహోవా అంటే ఉన్నవాడు, అనగా జరిగిపోయిన కాలంలో, జరుగుతున్న కాలం, జరగబోయేటువంటి కాలం ఉండేటువంటి వాడు, అంటే ఆది నుండి ఉన్నటువంటి వాడు. అందుకని ఆది నుండి జరిగినటువంటి విషయాలన్నీ కూడా ఈ బైబిల్ గ్రంథము ద్వారా దేవుడు ఈ లోకాన్ని తెలియజేశాడు. కాబట్టి అట్టి గొప్ప దేవుడు మనకున్నాడు. కాబట్టి ఆయన ఆది యందు దేవుడు ఆయన. కాబట్టి ఇది చాలా గొప్ప అంశము. కాబట్టి దేవుడు అనగా జననం మరణం లేనటువంటి వాడు. కాబట్టి తల్లి తండ్రి లేనటువంటి వాడు, తల్లి తండ్రి కలిగినటువంటి వాడు, జననం మరణం కలిగినటువంటి వాడు, చనిపోయి సమాధుల్లో ఉండేటువంటి వాడు ఇలా దేవుడు కాలేడు. దేవుడు అనగా నరుల శక్తికి మించినటువంటి వాడు. కాబట్టి అట్టి లక్షణాలు ఈ బైబిల్ దేవుడు, అట్టి లక్షణాలు కలిగినటువంటి వాడే బైబిల్ దేవుడు. ఆయనే సర్వశక్తి గల దేవుడు, ఆది అంతము లేనటువంటి వాడు. అట్టి తండ్రి అయిన దేవుని యందు మనం విశ్వాసముంచి ఆయన పంపినటువంటి ఆయన కుమారుని యందు అనుసరించి ఆయన రాజ్య వారసులు కావాలని ఆ పరమ తండ్రిని మనం ఆది అంతము లేనటువంటి ఆ తండ్రిని దేవుణ్ణి మనము ఆరాధించి ఆయన భయభక్తులు కలిగి జీవించాలని దేవుని వాక్యం ద్వారా మనం హెచ్చరించబడుతున్నాం. దేవుడి వాక్యములు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.